పిల్లల్లో జ్వరం ఉన్నప్పుడు ఈ రకమైన మిస్టేక్స్ ని అస్సలు చేయొద్దు. అందులోనూ చలికాలం కదా, చాలా మందికి జ్వరాల కేసులు అయితే మా దగ్గరికి వస్తూ ఉన్నాయి. సో మరి తల్లిదండ్రులు చేసే ఈ ఫైవ్ మిస్టేక్స్ ఏంటో తెలుసా? నంబర్ వన్, దుప్పటి ఎక్కువగా కప్పేస్తూ ఉంటారు. అంటే లావు లావు దుప్పట్లన్నీ కప్పేస్తూ ఉంటారు. ఇలా కప్పడం వల్ల వేడి అనేది బాడీలోకి ఎంటర్ అయిపోతుంది. సో వాళ్ళకి ఇంకా ఫీవరిష్ గా ఎక్కువగా అనిపిస్తుంది, టెంపరేచర్ కూడా పెరుగుతుంది. నెంబర్ టూ, వాళ్ళకి వాళ్ళు తినట్లేదు, వాళ్ళు తినలేరు, ఫుడ్ ఏమి తీసుకోవాలని అనిపించదు. సో వాళ్ళు మారం చేస్తున్నా సరే ఎక్కువ ఎక్కువగా ఫీడ్ చేసేస్తూ ఉంటారు కొంతమంది పేరెంట్స్. ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల వాళ్ళకి జీర్ణ వ్యవస్థ అనేది చాలా వీక్ గా అనిపిస్తుంది ఆ టైంలో. కాబట్టి వాళ్ళకి వామిటింగ్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో థర్డ్ ఇంపార్టెంట్ టిప్, వెంటనే చలి నీళ్ళతో గబగబా తుడిచేస్తూ ఉంటారు ఒళ్ళంతా. ఇలా అసలు చేయకండి, వాళ్ళకు వణుకొచ్చేస్తుంది. చలి నీళ్లతో కాకుండా కొంచెం గోరువెచ్చటి నీళ్లతో ఈ స్పాంజ్ బాత్ బాత్ ని చేయించడం వల్ల ఖచ్చితంగా వాళ్ళ ఫీవర్ అయితే తగ్గించవచ్చు. నంబర్ ఫోర్, వాళ్ళకి ఎక్కువగా సూప్స్ కానీ లేదంటే వామ్ వాటర్ కానీ ఇలాంటివి ఎక్కువగా ఇస్తూ ఉండాలి. నెంబర్ ఫైవ్, వాళ్ళకి ఫుల్ గా ఏసీ ఆఫ్ చేసేసి ఫ్యాన్ ఆఫ్ చేసేసి రూమ్ అంతా చాలా హీట్ గా చేస్తూ ఉంటారు. ఇలా అసలు చేయకండి. ఒకవేళ ఫ్యాన్ యూస్ చేసినట్లయితే టూ స్పీడ్ లో పెట్టుకోవచ్చు. ఏసీ అయితే ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్ లో పెట్టుకుని వదిలేయచ్చు. ఈ టిప్స్ ని ప్రతి ఒక్క పిల్లలున్న పేరెంట్స్ కి షేర్ చేయండి. ఈ కాలంలో ముందుగానే యూజ్ అవుతుంది కదా. Thank you for watching.